మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నిత్యం మనపై కృప చూపిస్తున్నాడు, నిత్యము వాత్సల్యము చూపిస్తున్నాడు, మనకు క్షేమాన్ని దయచేస్తాడు, మనకు దేవుడు మేలు చేస్తాడు, మనల్ని దేవుడు గొప్ప చేస్తాడు. శ్రమలో దేవుడు మనకు తోడై ఉంటాడు. ఏ విషయంలో కూడా మనము దిగులు పడవద్దు, బాధపడవద్దు. దేవుడు మనకు సహాయము చేస్తాడు, మనల్ని ఆపత్కాలంలో ఆదుకుంటాడు. కష్ట సమయంలో దేవుడు మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని దర్శిస్తాడు. మన పరిస్థితి అంతా దేవునికి తెలుసు. హృదయ వేదన దేవుడు తొలగిస్తాడు, దుఃఖాన్ని తొలగిస్తాడు, మనకు సంతోషాన్ని దయచేస్తాడు, సమాధానాన్ని దయచేస్తాడు, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు జరిగిస్తాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు, మనల్ని ఎంతగానో దేవుడు చూస్తున్నాడు. మనపై నిత్యం తన కృపను చూపిస్తా ఉన్నాడు, మనపై నిత్యం తన దయా కనికరమును దేవుడు చూపిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మన ఎడల విడువక కృప చూపుతున్న దేవుడుగా ఉంటున్నాడు. నిన్ను విడువ, నిన్ను ఎడబాయని దేవుడు చెప్పాడు. మనం ఎప్పుడు కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. తన నిత్యం నాయన మాపై కృప చూపుతున్న తన నిత్యం నాయన మా మీద కనికరం కలిగిన దేవుడో ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందన. హృదయవేదన తొలగించేవాడు, సంతోషం ఇచ్చేవాడవు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన దేవా. అయ్యా నీ కృప తండ్రి నాయన మాకు తోడుగా ఉంచేవాడవు ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. మా దేశాన్ని కనికరించు నాయన, ప్రతి ఒక్కరికి మారు రక్షణ దయచేయి నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. అయా హాస్పిటల్లో అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచు, బాగు చేయి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. అప్పుల బాధతో ఉన్న బిడ్డలను దర్శించు నాయన, వారికి అప్పులు తెచ్చి ఆశ్రయించు, దీవించు నాయన. అయా బంధకాలను వారిని విడిపించు నాయన. స్తోత్రాలు ప్రభా నాయన. అయా రక్షణ లేని వారు రక్షణ దయచేయి నాయన. స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి నీకు వందనాలు. ప్రతి ఒక్కరిని దర్శించు నాయన. అయా ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ అనుగ్రహించు నాయన. స్తోత్రాలు ప్రభా నాయన.
తండ్రి నీకు వందనాలు ప్రభా, తండ్రి నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం నాయన తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయని దేవుడు ఆ రీతిగా మనకు నిత్యము తోడుగా ఉంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.